ನಮಸ್ತೆ ಭಾರತ ಮೀಡಿಯಾ ನ್ಯೂಸ್ ಕಿ ಸ್ವಾಗತ మేడ్చల్ జిల్లా బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ పదిహేనవ డివిజన్ లో సిగూరు రేణుక రవికుమార్ ఆధ్వర్యంలో ఉచిత మిషన్ శిక్షణ ప్రారంభం మానవ సేవ మాధవ సేవగా భావించి మనకు తోచినంతలో నలుగురికి సహాయం పడడంలోనే అసలైన సంతృప్తి లభిస్తుందని బోడుపల్ పదిహేనవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ సిగురు రేణుకా రవికుమార్ మహిళలను ఆర్థికంగా అభివృద్ధి పరిచేందుకు తమ వంతు సామాజిక బాధ్యతగా పదిహేనవ డివిజన్ పరిధిలోని పేద మధ్య తరగతి మహిళలకు కుట్టు లో ఉచితంగా శిక్షణ ే ఉచిత శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోర్డుపల్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ కొత్త లక్ష్మి రవి గౌడ్ పాల్గొని శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా కొత్త లక్ష్మి రవి గౌడ్ మాట్లాడుతూ మంచి నైపుణ్యం కలిగి సరైన అవకాశం లేక ఎంతో మంది మహిళలు వెనుకబడిపోతున్నారని అలాంటి మహిళల కోసం ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ ఇవ్వడం మంచి అవకాశం అని మహిళలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రేణుకా రవి కుమార్లను అభినందించారు మీరు ఎప్పుడు నేను నేర్చుకుంటా పర్లేదు వచ్చేసి సృష్టిస్తున్న ప్రోగ్రాం యాక్చువల్లీ ఈ ప్రోగ్రాం ప్రారంభించడానికి ఒక కారణం ఏంటంటే గత పది సంవత్సరాలుగా మేము మా ప్రభుత్వం వివిధ సామాన్య కార్యక్రమాలు ప్రజలు నిర్వహిస్తున్నాము అయినప్పటికీ మేము ఇచ్చేటువంటి సహాయం మాకు ఎట్లా అంటే ఈరోజు ఇస్తే ఒక పది రోజులు కార్మిల్లో ఒక సంవత్సరం వరకే గుంటూరులు తంటే ఇప్పటివరకు కార్యక్రమాలు చేస్తాము ముఖ్యంగా అక్కడ ఇప్పుడు దగ్గర ఓటకాలు కనిపించడం కానీ మా పార్టీ మాట వస్తున్నా డెవలప్ చేయడం కానీ కార్మింగ్ అవమానం పెట్టించడం కానీ అక్కడ కార్మి కానీ రోడ్లు పంపించడం కానీ వీడియోలు నాటించడం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటూ సంవత్సరాలు కానీ కానీ ఒక రెండు సంవత్సరాలు కాలం క్రితం సెకండ్ వేవ్లో మా ఇద్దరికి కరోనా వచ్చింది మా ఇద్దరికి కాదు మా ఇంటికి దానికి కరోనా వచ్చింది మేము హాస్పిటల్ ఉన్నాము అప్పుడు అనిపించింది నేను ఇది చేస్తున్నాము కానీ సమాజానికి అంటే వాళ్ళకు ఎప్పటికీ లైక్ గుర్తుండే ఏదన్నా కార్యక్రమం ఇలాంటివి చేయాలని అనిపించినప్పుడు మాకు ఈ ఆలోచన వచ్చింది ఇది చేయడం వల్ల వాళ్ళకి వాళ్ళు సొంతంగా బిజినెస్ లేదు అట్లీస్ట్ వాళ్ళు సొంతంగా వాళ్ళ ఇంట్లో వరకు ఉపయోగపడే దగ్గరైనా కానీ ఇది గుర్తుంటే వాళ్ళు ఇంకొక నాలుగు నేర్తారు సో ఈ చైన్ ఇలాగే ఉంటుంది సో ఇట్లాంటి కార్యక్రమాలు ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఈ రోజు కూషన్ ట్రైనింగ్ రేపు పొద్దున్న ఇంకా స్వయం ఉపాధి పొందునింగ్ అగరబీల మేకింగ్ ట్రైనింగ్ ఇట్లాంటి కార్యక్రమాలు మేము వివిధ ఎన్జిఓల ద్వారా సమాచారం తీసుకొని పిల్లలకు ఇలా నేర్పిస్తే వాళ్ళకి లైఫ్ తర్వాత ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మాటలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడము మొదటగా పరిచయం నుంచి మహిళలందరికీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము ఆ తర్వాత ఇంకా నియంత్రం కొనసాగుతూనే ఉంటుంది ఎంతమంది వస్తుంటే అంతమంది మందిని నేర్పించే ఉంటాము ఎవరిని కాగలము ఎవరు కానీ ఏ విధంగా అంటే కొంచెం కొంచెము టీకాన్ని ఆదాన్ని లేదా లేకుండా అందరికీ సమానంగా ఏ విధంగా అని మా మేడం వివరిస్తుంది సో నాకు నేను తల తరలించినటువంటి అంటే మొదలుపెట్టినటువంటి కార్యక్రమానికి మీ అందరి సహకారం మీ అందరినీ ఆశిస్తుండాలని చెప్పేసి మేము అనుకూలించ స్వాదిస్తున్నాము చూసిన ప్రైజెన్ గారు జనరల్ సెక్రటరీ గారు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు నమస్కారం తెలియజేస్తున్నాము ఇక్కడ వివిధ చేసినటువంటి చాలా థ్యాంక్స్ ఎందుకంటే ఈ కార్యక్రమం ఇలా చేద్దాం కానీ మీ ఇంట్రెస్ట్ అనేది చూస్తే మాకు చాలా ఇంకా ఎంటరేజ్మెంట్ గా అనిపిస్తుంది ఇంకా తర్వాత ఇంకా ఎన్నో చేయొచ్చు అనేసి ఒక మా పాజిటివ్ థింక్ వచ్చిందనమాట సో ఇలా మీరు ఇక్కడ ఇంత పెట్టి మహిళలందరూ వచ్చి మేము ఇందులో ఇంట్రెస్ట్ ఉంది మేము పాల్గొంటాము మేము నేర్చుకుంటాము సంథింగ్ మేము చేస్తాము అని చెప్పడానికి ముఖ్యంగా ఫస్ట్ మా దేశంలో ఉన్న అన్నగారులని వారి తల్లిదండ్రులని వారి అర్థమని దాని వాళ్ళు చెబుతాను ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహం లేని మీకు రాలేదు కాబట్టి ఫస్ట్ అంటే అనేది మా ఆశ అనమాట కాబట్టి మీరు మంచిగా మంచి నేర్చుకొని మంచిగా కాల్పేషని మా అన్నలకు కూడా మీరు కొంచెం ఎంతో కొంత ఆర్థికంగా సాయం చేస్తూ ఏంటంటే ఇప్పుడు మన శారీ ఒకటి ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అయితే మన బ్లౌజ్ ఇచ్చి ఏ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ దానిపైన మనకు ఒకటి ఫైవ్ చాలా కాస్ట్లీ అయిపోతుంది శారీ కంటే బ్లౌజ్ ఎక్కువ కాస్ట్లీ అయిపోతుంది సో అలాంటి చిన్న విషయం ఒక పెద్ద మనకు వచ్చి మనకి మన మన బ్లౌజెస్ మనం డెకరేటివ్గా మనం చాలా గ్రాండ్ గా లుక్ గ్రాండ్గా ఇస్తామనే అనేది మనం వాదం సో ఇదంతా మనము ఒక అయింది ఒకటి నుంచి అదంతా టెన్షన్ తీసుకునే కంటే మన బ్లౌజ్ మనం స్టిచ్ చేసుకొని తొందరగా ఇంకా ఇంకా మనం ఇలాగే వస్తు వర్షం చేసుకునే మాకు అది కలిసి ఉంటే దేవుడు చెంద సో అది కూడా చేసుకొని ఎవరైతే మీరు ఒకటి పుట్టివచ్చు మీరు పోవచ్చు సో అలా మీరు ఆ కూడా డెవలప్ అవ్వచ్చు సో ఇదే మా ఆశ సో ఈ ఇంతటి వల్ల మీ మహిళలు మీరు పది మందికి వంద మందికి ఎంతమంది చెప్తున్నా పర్లేదు అందరూ వచ్చి ఇక్కడ నేర్చుకొని మీరు అందరూ బాగుపడితే అందరి నుంచి మాకు సంతోషం ఏముండదు కాబట్టి అందరూ నమస్కారం ఈ రోజు బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్లో పదిహేనవ డివిజన్లో మన రవి గారు అలాగే రేణుక గారి ఆధ్వర్యంలో సుమారు ఒక వంద మంది మహిళలకు రోజు ఒత్తి మిషన్ నేర్పియడం అంటే ఒక మంచి ట్రైన్ ఫ్రూట్ పెట్టి నేర్పియడం జరుగుతుంది సో ఏంటంటే మహిళలు వాళ్ళకు సొంతంగా ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో ఇలాంటి మంచి కార్యక్రమం స్టార్ట్ చేసిన మా రమణకి నిజంగా ధన్యవాదాలు చెప్పాలి మహిళలు కూడా టైం వేస్ట్ చేయకుండా వాళ్ళు ఉంటే ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు సో మహిళలందరికీ ఆల్ ది బెస్ట్ ఏ చిన్న పనైనా సరే ఉత్సాహంగా చేసి దానికి సక్సెస్ సాధిస్తాము సో చిన్నది పెద్దదని కాబట్టి ఏదో ఒక ఏదో ఒకటి చేయాలని నేను అదే మా ఆడపడుచుని కోరుకుంటున్నా అలాగే ఇలాంటి దాని స్టార్ట్ చేశాను అంటే ఏదైనా ఇచ్చిన వాళ్ళు మర్చిపోదరు కానీ ఒక విద్య నా చదువు ఎలాగో ఇందులో ఒక విద్య మనం నేర్చుకోవడంతో పాటు ఇప్పుడు నేర్పించచ్చు ఉపాధి కల్పించవచ్చు సో ఆల్ ది బెస్ట్ ఇలాంటి మంచి సేషన్స్ స్టార్ట్ చేసినాను పర్వాలేదు అలాగే మా వడ్డీ